మరికొద్ది గంటల్లోనే కోటి దేవతల అనుగ్రహంతో మేషరాశి వారికి ఖచ్చితంగా జరగబోయేది ఇదే. ఏప్రిల్ నెల చివరిలోపు అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతూ ఉంది. మరికొద్ది గంటల్లోనే మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం చాలా ఆహ్లాదకరమైన వార్తలు అనేవి మీరు వినబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి కొద్ది గంటల్లోనే మీకు జీవితంలో చూడని అద్భుతమైన మార్పులు చూడబోతూ ఉన్నారు. ఏప్రిల్ నెల చివరిలోపు మీకు అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారి సమయంలో జీవితం అనేది చాలా బాగుంటుంది. బంధువులతో ప్రేమపూర్వకంగా మెలగాలి. మంచి భోజనం కూడా మీకు లభిస్తుంది. అశ్విని నక్షత్ర జాతకులకు ఈ సమయం కార్యసిద్ధి కనిపిస్తుంది. మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. భరణి నక్షత్ర జాతకులకు నూతన కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కృతిక నక్షత్ర జాతకులకు ఈ సమయంలో క్షేమదాయకమైన సమయం కనిపిస్తోంది. ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆరాధన మీకు శుభప్రదం. కీలకమైన వ్యవహారాలలో శ్రద్ధ పెంచితే మేలు. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి ప్రతి పని కూడా ఏకాగ్రతతో చేసేటప్పుడు విజయాలు వరిస్తాయి.
తెలియని విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. చేస్తున్న పనులలో శాంతం, ఓర్పు చాలా అవసరం. మాట పట్టింపులకు పోవద్దండి. ఆవేశం లేకుండా పనులు పూర్తి చేసుకోవాలి. సంయమనం పాటించాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. మీ వినయమే మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. మీ యోగ్యతను పెంచుకుంటూ లక్ష్యాలను పూర్తి చేయండి. శ్రీలక్ష్మి యోగం శుభప్రదం. అనవసర ఖర్చులను తగ్గించే ప్రయత్నం చేస్తే మేలు. మొహమాటంతో మాట ఇచ్చినట్లయితే కనుక ఆ మాటను నిలబెట్టుకోవడం కష్టం అవుతుంది. సాధ్యాసాధ్యాలను దృష్టిలో ఉంచుకొని వ్యవహరించండి. శ్రద్ధగా చేసే పనులు త్వరగా పూర్తి అవుతాయి. ఏ విషయాన్ని కూడా మనసుకు తీసుకోవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. శక్తి మీకు లభిస్తుంది. శని భగవాన్ని స్మరించండి. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, ఈ మేషరాశి వారి యొక్క జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ మేషరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ప్రేమ జీవితం అయితే చూసుకున్నట్లయితే కనుక ప్రేమ జీవితంలో చాలా మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీ ప్రేమకు సంబంధించి ఎటువంటి విషయాల్లోనూ కూడా మీరు ఎవరిని కూడా నమ్మవద్దు. మీ భాగస్వామ్యులను, స్నేహితులను కలుసుకునే అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. కొందరికి ప్రేమ వివాహాలు కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి మీ ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉండబోతూ ఉంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఏడాది అంటే 2025 ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే ఆస్కారం కనిపిస్తోంది. తెలియని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు చేయడం ముందుగా మానుకోవాలి. మీరు ఖర్చులను కూడా పెంచవచ్చు. మొత్తం మీద ఈ రాశివారు కొత్త ఏడాది ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఈ సమయం మేషరాశి వారి కెరియర్ పరంగా చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య కూడా ఎదురవుతుంది. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. శని స్థానం సాపేక్షంగా ఉండడం చేత ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురుకాబోతూ ఉన్నాయి. వీరి విద్యా జీవితం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి విద్యారంగంలో మెరుగైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే ఫలితాలు మరింత మెరుగ్గా కూడా కనిపిస్తాయి. గురుడి స్థానం మే నెల నుండి శుభదాయకంగా ఉండడం చేత మీకు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. విద్యార్థులకు పర్యాటకం, టెలికమ్యూనికేషన్, ప్రయాణానికి సంబంధించిన రంగాల్లో చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే విద్యార్థులు కొంచెం అధికంగానే కష్టపడితే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం.
అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లు గాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు చాలా నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరికి అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరము చాలా శక్తివంతమైనదిగా ఉంటుంది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజల నూట కట్టుకొని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులు ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే వీరు చక్కగా దూకగలుగుతారు. ఈ రాశి వారు హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తూ ఉంటారు. అయితే ఇతరులు ఎంత గాఢముగా వీరిని ప్రేమిస్తారో అంత గాఢముగా ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశి వారి శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరం అవుతుందండి. దీని కారణంగా వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి కలిసి రాదనే చెప్పాలి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.